హాయ్ అండి, నమస్తే. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ మొదటిసారి చూసారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఈ తోట చూడండి, చూద్దాం అసలు ఎట్లా ఉందనేది ఒక్కసారి చూడండి. ఖాతా చూడండి, హైట్ చూడండి, ఒకసారి మొత్తం చూడండి. ఒకసారి చెట్లు తోట మొత్తం చూడండి, ఒక్కసారి చూడండి మీరు ఎంత నీట్గా పెరిగింది, ఆకు ఎట్లా వస్తుంది, పూత ఎట్లా వస్తుంది, అసలు అడిగి తెలుసుకుందామండి. అసలు ఏ ఊరు ఇది, అసలు ఏమేమి మందులు కొట్టిండు ఒకసారి ఇక్కడ చూడండి మీరు. ఒకసారి తోట చూడండి, అసలు కాయలు ఇప్పుడే క్రాప్ సెట్టింగ్ అవుతుందండి. చాలా బాగుందండి తోట మాత్రం, ఎక్సలెంట్గా ఉంది తోట. మీరు ఏది చూసుకున్నా ఒకసారి ఇక్కడ రండి మళ్ళీ. సార్ రైతు పేరేంటి తెలుసుకుందాం. దాంతో పాటు మనము ప్లస్ మీరు ఎట్లుందో కింద పడిపోతుందండి కాయతోటి. అంటే ఏ విధమైన మందులు కొడుతుండు, అసలు ఏ విధమైన సాగు విధానం ఏంటి, చాలా బాగుంది తోట మాత్రం, చాలా బాగా ఎదిగింది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఇంత మంచి తోట అంటే అసలు దీనికి కారణం ఏంటో ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం, అసలు ఏమేమి మందులు కొడుతుండండి. నమస్తే అన్న, మీ పేరు ఏం పేరేనా?
నమస్తే సార్. నా పేరు బాలకృష్ణ సార్.
బాలకృష్ణ.
మా ఊరి నల్లగుండ్ల, తుగ్ల మండలం అది. ఇది నందకరే మందు ముబారక్ టెండర్లో తెచ్చి వాడినాను.
ముబారకా?
ముబారక్ ఎంకే కొట్టాలి సార్ అది.
ఎంకే కొట్టాలా? ఓకే. చేను చూస్తే మాత్రం అసలు చాలా బాగుంది అన్న. ఒకసారి చూపి, అక్కడ అసలు పూత గానీ ఎదుగుదల గానీ కాయలు ఇంతసేపు చూపించాను కానీ నేను అసలు ఎక్సలెంట్ ఉంది. అసలు మీరు ఇంత ముందుకు ఏ మందులు కొట్టిర్రు, ఇప్పుడు మందు నందక కొట్టినాక ఏ విధంగా మారిందన్న?
అయినా ఇది కొట్టినాకైతే చాలా మారింది సార్. ఇది ఇంతకుముందు ముడత అనేది ఉండే, పెయిన్ అనేది ఉండే, అవి పోయింది, ముడత పోయింది, పెయిన్ పోయింది. ఇది ఎవరు కనిపెట్టినారు కానీ దీన్ని అయితే బాగా పనిచేసిన. నాకు ఇది కొట్టిన వారం రోజులకి నేను చేనులోకి వచ్చి చూసినాను. అది ఆనందమే వేరే అయింది సార్ అది. అయినా బాగా అగృతం కానీ పెయిన్ పోయింది, ముడత పోయింది, ఇది బాగా పనిచేసింది సార్. ఇది కొట్టుకోవచ్చు రైతులు కూడా, కర్మ రైతులు కూడా కొట్టుకోవచ్చు. నేను నా గురించి దీని గురించి అయితే ఇద్దరు ముగ్గురు చెప్పినాను, ఇక్కడే చేను వచ్చి చూసిపోయినారు. ఏది కొట్టినావురా బలం ఉంది అంటే నేను ఇదే చెప్పినాను సార్, ఇది నందకర కొట్టినారా బాగుంది అని చెప్పినా సార్. బాగా పనిచేసింది సార్ ఇది.
నీ తోట దగ్గరకు వస్తుంటే చాలా తోటలు ముడత ఎక్కువ ఉంది.
అవును సార్, అవును సార్.
అసలు భయం అవుతుంది తోటలు చూస్తుంటే, అసలు ఏమి మందులు కొడుతున్నారో మనకు తెలియదు.
అదే అదే
ఆ తోటకు విరుద్ధంగా అయితే నీ తోట ఉంది ఏరియాలని చూస్తున్న పక్క తోట కూడా చూస్తుంటే ఇంత అయితే లేదు.
అవునా సార్.
నాకు తెలిసినందుకు అన్ని ఒకటేసారి నాటిన ఏరియా అంతా
అవును సార్. అదే అంటే స్టెప్ స్టెప్ నాటినాంలే, ఒక వేరే అంటే ఒక వారం 2 వారాలు అటు ఇటు నాటినాము. అయినా మనది చూసిన దానికైతే ఈ పైరు అయితే బాగానే ఉంది సార్. ఇది బాగుంది బాగుంది.
పైరు బాగుంది. ఎన్ని రోజుల కింద కొట్టినావు నందక?
ఇది కొట్టి ఒక 2 వారాలు అవుతుంది సార్. ఇది 2 వారాలు.
2 వారాలు అవుతుంది. ఓకే. అంత ముందుకు ఏమేమి మందులు కొట్టేది, ఎట్లా కొట్టేది?
ఏదో లేకంట తీసుకుంటా అటు మంచి కంపెనీ కొట్టినాను.
ఇంకా సరే
అయినా దీన్నంత చూపించలేదు సార్. అది చూపించలేదు.
చూపించలే. ఓకే. ఈ నందక కొట్టిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకి వేరే మందు కొట్టి కొన్ని అంటే చాలా మంది రైతులు
ఇది కొట్టిన తర్వాత ఒక వారానికే వేరే మందులు కొట్టినాను. అది వారం లోపలే చూపించింది సార్. ఇది అప్పుడే తేడా కనపడింది.
వారానికి నీకు సెట్ అయిపోయింది తోట.
సెట్ అయిపోయింది, సెట్ అయిపోయింది.
ఓకే. అంత ముందుకు ఎట్లుండే, నల్లి ఉండేనా?
నల్లి ఉండే, పూత, అదే పూతలోనే నల్లి పెయిన్ అది ఉండే, ముడతగా అంత చెట్టు అనేది ఇంత నీట్గా రాలేదు సార్.
పూతలో పురుగు, ఆహా, బ్లాక్ టిప్స్
అది
రాలే. అదే మామూలుగా మనకు అది ఇది మన గజ్జి గజ్జి ఉండేనా?
అదే గజ్జి గజ్జి ఉండే సార్ అది.
ఓకే ఓకే అసలు నీట్ గా ఉంది.
ముడత అంటే ఎన్ని మందులు కొట్టినా ముడత సార్, చాలా నీట్గా వచ్చింది సార్ ఇది.
అక్కడ క్లోజ్ చూపాను, క్లోజ్ కిందికి వచ్చి చెట్టు చూపి, చెట్టు చూపి.
కొట్టిన మందులలో ఇది నీకు.
ఇదైతే ఎక్సలెంట్ గా ఉంది సార్ ఇది.
ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్.
నీకు ఆకు చూస్తే కూడా చాలా నీట్ గా వచ్చింది, అసలు చాలా బాగుంది. అసలు ఈ నందక వాడడం వల్ల రైతుకు సేఫ్ జోన్ లో ఉంటాడా?
ఉంటాడు సార్, ఉంటాడు సార్, బాగుంది సార్.
అంటే చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది తెలియదు, తెలిసి కొడుతున్నారు.
అదే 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 నేనైతే ఎన్ని రకాల మందులు కొట్టినా సార్, అయినా ఇది కొట్టిన తర్వాతనే బాగా పనిచేసింది సార్ ఇది.
బాగా పనిచేసింది.
పనిచేసింది.
ఒక్కసారి చూద్దామండి. నందక కొట్టినంట రైతు. ఏం పేరు అంటే వాళ్ళ పేరు?
నా పేరు బాలకృష్ణ సార్.
బాలకృష్ణ కదా. ఓకే, నందక వచ్చేసి agrishine oil మందు కొట్టినంట, చాలా బాగుందని రైతులు చెప్పడం జరుగుతుంది. ఇందులో నూనె మందు, కరంజాయిలు, నీమాయిలు ఉండడం వల్ల బ్లాక్ టిప్స్ అయితే టోటల్ గా పోయింది అన్న?
పై సార్ బాగా లేదు, యాడ చూసినా కనిపించడం లేదు, ఏది లేదు, చాలా నీట్గా వచ్చింది.
లేదు. ఎర్ర నల్లి కానీ ఆకు కూడా చాలా నీట్గా వస్తుంది, ఎక్సలెంట్ ఉంది. నీకు తోట చూస్తే మాత్రం చాలా బాగుంది. నందక వల్లనే అంటారా?
నందక వల్లే, నాకైతే నందక వల్లే.
నీకైతే నందక వల్లనే అంత మొత్తం ఉన్నదేనా ఇదంతా?
అదే మొత్తం మంతే సార్, మొత్తం మంది 4 ఎకరాల ప్లాట్ సార్ ఇది.
ఈ బెడ్లంతా ఓకే, సూపర్ ఉంది. 4 ఎకరాల ప్లాట్ ఇది?
4 ఎకరాలు సార్ ఇది.
4 ఎకరాల కొట్టినావా?
అంతా కొట్టినా సార్ ఇది.
అంతా కొట్టినావు. అంత బుడ్లు, 4 బుడ్లు, 250 ml, పావు లీటర్ వస్తుంది ఎకరానికి.
నాలుగు ఇచ్చినాం సార్ అతను ఎకరాకి. 4 గుడ్లు ఇచ్చినాం. అదే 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 సరే సార్.
ఓకే అన్న, thank you.